Hi friends, welcome to our favourite channel Telugu Vision. ఈరోజు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. సో తెలుగు విజన్ అంటేనే ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని పరిచయం చేస్తూనే ఉంటుంది. ఇప్పటివరకు మన తెలుగు విజన్లో చాలా అన్బాక్సింగ్ చేసాం. మన రెండు స్టేట్స్లో అన్బాక్సింగ్ అంటే పెట్టింది పేరు మన Telugu Vision. Mobiles, watches, iPhones, Androids ఇలా అన్నీ చేసాం. For the first time laptop కూడా మన ఛానల్లో అన్బాక్సింగ్ చేయబోతున్నాం. ఇక లేట్ చేయకుండా మన అన్బాక్సింగ్ని స్టార్ట్ చేద్దాం. ఈరోజు నేను అన్బాక్సింగ్ చేయబోయే laptop H P fifteen S Intel Core i three twelfth generation processor, eight G B RAM with L P D D R X four and five twelve S S D మనకి ఇది చేయబోతున్నాం ఈరోజు. అలాగే విండోస్ లెవెన్ హోమ్తో వస్తుంది, ఎంఎస్ ఆఫీస్ ట్వంటీ ట్వంటీ వన్తో వస్తుంది. మనం కావాలంటే విండోస్ లెవెన్ ప్రోకి అప్గ్రేడ్ అయితే అవ్వచ్చు. సో ఇక లేట్ చేయకుండా దీనికి మనం అన్బాక్సింగ్ స్టార్ట్ చేద్దాం. అలాగే దీంట్లో బ్యాటరీ గురించి చూసుకుంటే కంపెనీ క్లెయిమింగ్ టెన్ అవర్స్ ఇచ్చింది, అంటే మనం సెవెన్ అవర్స్ ఈజీగా అయితే బ్యాటరీ లైఫ్ వస్తుంది. అండ్ త్రీ హండ్రెడ్ నెట్స్ బ్రైట్నెస్తో ఈ ల్యాప్టాప్ మనకి రావడం జరుగుతుంది విత్ డ్యూయల్ స్టీరియో స్పీకర్స్. అలాగే ఇది మనకి fifteen point six inches full H D I P S V I ప్యానల్తో మనకి రావడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా బాక్స్ మనం ఓపెన్ చేద్దాం. ఇది మనం చూడొచ్చు, అమెజాన్ నుంచి చాలా పెద్ద బాక్స్ అయితే వచ్చింది. ఈ బాక్స్ ఓపెన్ చేస్తే లోపల మనకి ఇంకొక బాక్స్ కూడా ఉంది. ఈ పెద్ద బాక్స్ని పక్కన పెడదాం. చాలా స్ట్రాంగ్గా ఉంది బాక్స్. ఓకే, ఇప్పుడు మనం ల్యాప్టాప్ ఇంకో బాక్స్ ఉంది, దీన్ని ఓపెన్ చేద్దాం. ఎస్, లోపల థర్మోకోల్ షీట్స్తో చాలా బాగా అయితే ప్యాక్ చేసి ఇచ్చారు. Because Amazon packing చాలా బాగుంటుంది. ఓకే, ఓపెన్ చేసాం. ల్యాప్టాప్ చాలా లైట్ వెయిట్ అయితే ఉంది. ఒకసారి మనం ల్యాప్టాప్ని దీని మీద ప్లేస్ చేసి ఇంకా బాక్స్లో ఏమున్నాయో ఒకసారి చూద్దాం. సో బాక్స్లో మనకి ఇంకొక సపరేట్ స్మాల్ బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకి చార్జర్ అండ్ అడాప్టర్. సో చూడొచ్చు, ఇది చార్జర్, యాక్చువల్గా ఇది అడాప్టర్ అండ్ ఇది చార్జర్. సో ఈ రెండు మనకి బాక్స్లో అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ బాక్స్లో అయితే ఇంతే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇవి మనం పక్కన పెట్టేసి ఒకసారి ల్యాప్టాప్ని చూద్దాం. ఈ బాక్స్ కూడా పక్కన పెడదాం. సో ఇది మనకి ల్యాప్టాప్. దీనికి థర్మోకాల్ షీట్ కూడా ప్యాక్ చేసింది. దీన్ని స్లోగా రిమూవ్ చేద్దాం.
Yes, it's opening. Okay, ఇక్కడ మనకి వారంటీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, దీని మీద ప్రొవైడ్ చేశారు. సో మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక డైరెక్ట్గా హెచ్పి నుంచే వారంటీ అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా మనం పక్కన పెడదాం. And finally laptop. So laptop చూడొచ్చు, దీనికి ఇంకో కవర్ కూడా ప్యాక్ చేసి అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ కవర్ కూడా ఓపెన్ చేద్దాం. ఎస్, పట్టుకోవడానికి అయితే చేతిలో చాలా బాగుంది. సో ఇది friends, finally this is the laptop. So మీరు చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఎస్, ఇది ల్యాప్టాప్ అనేది ఇంటర్ఫేస్. సో ఇక్కడ గ్లాస్కి కీబోర్డ్కి మధ్యలో వాళ్ళకి ఆ షీట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ ల్యాప్టాప్ అనేది. నేను ఇప్పుడు దీన్ని సెటప్ చేసిన తర్వాత హోమ్ స్క్రీన్లో కలుస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి H P fifteen S laptop home screen ఇలా ఉంటుంది. సో మీరు చూడొచ్చు, దీనికి ఆల్రెడీ సెటప్ చేశాను. సో యాక్చువల్గా మనం ఒక ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ కొనిన తర్వాత సెటప్ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం వితౌట్ ఎనీ నార్మల్ హెల్ప్ నేరేటర్తో చాలా బాగా చేసుకోవచ్చు. సో దానికంటే ముందు నా వాయిస్ ఎలా వస్తుందో ఒకసారి చూడొచ్చు. స్పీకర్స్ క్వాలిటీది ఇన్బిల్ట్ ఉంది. సో నా వాయిస్ ఎలా వస్తుందో మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియో మీద మీ కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే, మనం సెటప్ చేసే విధానం ఒకసారి నేను క్విక్గా చెప్తాను. ఎందుకంటే దాన్ని మనం జనరల్గా స్క్రీన్ రికార్డర్తో చేసి మనం చూపించలేం. It's very tough అనమాట. దాన్ని రికార్డ్ చేయడం అనేది చాలా కష్టం. సో మనకి ఒక కొత్త డెస్క్టాప్ లేదా ల్యాప్టాప్ కొన్నప్పుడు ముందు పవర్ ఆన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకి స్క్రీన్ అనేది ఆన్ అవుతుంది. అప్పుడు మనం కంట్రోల్ విండోస్ ఎంటర్ ప్రెస్ చేసిన తర్వాత నేరేటర్ ఆన్ అవుతుంది. అక్కడ స్కిప్ కొట్టిన తర్వాత సో అక్కడ మైక్రోసాఫ్ట్ అకౌంట్ అనేది ఫస్ట్ మనకి లాగిన్ చేయమంటుంది. అది అయిపోయిన తర్వాత సెలెక్ట్ కంట్రీ, తర్వాత లాంగ్వేజు, తర్వాత ఈ సి ఈ పీసీని కొత్త పీసీగా సెలెక్ట్ చేయమంటారా లేదంటే ఆల్రెడీ బ్యాకప్ ఏమైనా తీసుకుంటారని అడుగుతుంది. అక్కడ మనం setup as a new P C, తర్వాత పర్సనలా లేదంటే ఏదైనా వర్క్ అని అడుగుతుంది. సెటప్ యాజ్ ఏ పర్సనల్ అనే దాని మీద మనం క్లిక్ చేసి ఉంటుంది. తర్వాత ఇక్కడ హెలో పిన్ అనేది ఉంటుంది. అంటే జస్ట్ ఫోర్ డిజిట్స్ ఒక నెంబర్ అనేది మనం క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది మనం క్రియేట్ చేసుకోవాలి. సో ఇది క్రియేట్ చేసుకున్న తర్వాత
Escape.
ఆటోమేటిక్గా నెక్స్ట్ నెక్స్ట్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. తర్వాత కొన్ని ప్రైవసీకి సంబంధించినవన్నీ వస్తాయి, యాక్సెప్ట్ ఆల్ కొట్టాలి. తర్వాత ఫోన్ లింక్ చేస్తారా లేదా అని అడుగుతుంది, అది కూడా మనం స్కిప్ కొట్టేయచ్చు. సో అవన్నీ అవసరం లేదు మనకి. అండ్ కొన్ని ఎంటర్టైన్మెంట్ గేమ్స్ ఇవన్నీ కావాలని అడుగుతుంది, అవి జస్ట్ నో thanks కొట్టేసి స్కిప్ కొట్టేయండి, సరిపోతుంది. ఆటోమేటిక్గా మనకి హోమ్ స్క్రీన్లోకి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత ఆటోమేటిక్గా checking for updates, getting things comes your way అని చెప్పి వస్తుంది. అంటే ఇంకా సాఫ్ట్వేర్ అప్డేట్స్ అన్నీ కూడా వస్తున్నాయి అని చెప్పి అక్కడ మనకి చూపిస్తుంది. ఫర్ అప్డేట్స్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మనం ఒక కొత్త సిస్టమ్ని సెటప్ అయితే మనకు మనమే ఓన్గానే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను దీన్ని కంప్లీట్గా సెటప్ చేశాను. సో డిస్ప్లే మీరు క్వాలిటీ మీకు వీడియోలో చూసిన వాళ్ళకి చెక్ చేయొచ్చు, కనిపిస్తుంటుంది. అండ్ స్పీకర్స్ క్వాలిటీ కూడా మీరు వినొచ్చు. సో ఇప్పుడు ఒకసారి నేను వర్డ్ ఓపెన్ చేసి ఏదైనా చిన్న లైన్ టైప్ చేద్దాం. ఇది మనకి ట్వంటీ ట్వంటీ వన్ ఆఫీస్తో వస్తుంది. ఆటోమేటిక్గా మనం ఒకసారి మైక్రోసాఫ్ట్ లాగిన్ అవ్వగానే దానికి డిఫాల్ట్గా అదే తీసేసుకుంటుంది. కీ అనేది యాక్టివేట్ యాక్టివేషన్ అయిపోతుంది.
Start window, search window, search box edit blank. W O Word Word app press End. Word home grouping, new grouping one of three, templates list two of three, you've got office dialog.
Okay
You've got office window, send a smile for feedback button. Send a frown for feedback button, change account link. Learn more link, continue button. Enter, word unavailable.
Okay ఇలా అడుగుతుంది.
Dialog, getting things ready, setting up your product. Before you continue, pane, set up office, getting things ready, web content region, pane, main landmark, get help before you continue, before you continue, select confirm to agree to the link underlined Microsoft Services Agreement not underlined dot Microsoft will immediately provide you with full access to your software after you complete this redemption.
okay
No bold button back button confirm. Set up office before you continue, document, main landmark, underlined Microsoft Services Agreement, not underlined back button, confirm button.
Okay confirm ఇచ్చేద్దాం.
Setting up your product, we found your product.
Okay,
Learn more information, information about change, learn more info, underlined privacy statement, not underlined back button, confirm button. Setting up your product.
confirm. So మళ్ళీ మనం కన్ఫర్మ్ ఇవ్వాల్సి ఉంటుంది.
This could take up to a minute. Setting up your product, success.
Yes, success అయిపోయింది. ప్రోడక్ట్ అయితే రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది.
Get started button.
Okay, get started,
Pane. Word unavailable. Accept the license agreement dialog. Accept button. Space, Word, home grouping, new grouping one of three, templates list two of three, blank document alt F, welcome, blank document alt F, H, enter.
accept. Okay, right, setup అయిపోయింది. okay, ఒకసారి క్లిక్ చేద్దాం.
Check out our new look dialog.
blank.
Check out our new look window. Office theme combo box use system setting collapsed alt plus T. Learn more button. OK button space. Document one Word.
okay, right వచ్చింది.
Document page one section one blank. Blank.
ఇక్కడ ఏమైనా రా ఏమైనా రాద్దాం ఒకసారి.
H A I space T E L U G U V I I O N Telugu Vision space
Hi hi Telugu Vision team,
T E A M team space H O W how space A R E R space U I
how are you. Sorry, short కట్లు రాసి రాసి వైవైయు బదులు యూ రాస్తున్నాం.
I U Y O U U space A L L.
How are you?
All question.
So ఒకసారి చదివిద్దాం.
Hi Telugu Vision team, how are you all?
So చాలా బాగా చదువుతుంది, ప్రాబ్లం అయితే ఏం లేదు. సిస్టమ్ కూడా చాలా స్పీడ్గా వస్తుంది, ఒకసారి చూడొచ్చు.
Alt plus F four dialog five. Choose a loc more option save button alt don't save space. Op desktop list op studio six of nine.
So ఈ విధంగా ఉంటుంది. ఒకసారి మనం వి
V V L C media player seven of nine. T this P C two of nine.
Okay So ఈ విధంగా అయితే మనకి ల్యాప్టాప్ అయితే చాలా బాగా వర్క్ చేస్తుంది. ఒకసారి స్పీకర్ టెస్ట్, ఖచ్చితంగా మనం ఏం చేసినా స్పీకర్ టెస్ట్ ఉండాలి కదా. So let's play the song. Press D for downloads.
D downloads nine of nine. Enter.
Okay,
Downloads file explorer items view list N V D A portable copy two thousand twenty-four. Godari Gadu two of three.
ఒకసారి ప్లే చేద్దాం. సాంగ్ మంచి ఫేమస్.
Enter.
Godari గట్టు మీద రామసలకావే, గోరింట కట్టుకున్న సందామావే. ఊర.
Space.
వావ్, చూసారు కదా, సాంగ్ అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఓకే, ఈ స్పీకర్స్ టెస్ట్ మీరు వీడియోలో గమనించండి ఎలా ఉందో ఏంటో. సో ఫ్రెండ్స్, ఇది ఒక బడ్జెట్ రేంజ్లో మంచి ల్యాప్టాప్ అయితే మనకి చాలా బాగుంది. ఇది స్టూడెంట్స్కి కానీ లేదంటే మనం చేసే హెవీ టాస్క్లు అయితే ఏమి ఉండవు కాబట్టి, ముఖ్యంగా మనం విజువల్ ఇంపైర్డ్ పర్సన్ చేసేది మోస్ట్లీ మనం ఇందులో జూమ్ వాడతాం అండ్ ఎంఎస్ ఆఫీస్ వాడతాం. సో ఇది విండోస్ లెవెన్ హోమ్తో వచ్చింది. దీన్ని కావాలంటే ప్రొఫెషనల్గా మనం ఇది multi only single language support ఉంది. మల్టీ లాంగ్వేజ్ కావాలంటే మనం ప్రోకీ అనేది యాక్టివేట్ చేసుకో. సో ఇందులో ఫైవ్ ట్వెల్వ్ ఎస్ఎస్డి ఉంది. ఎస్ఎస్డి కూడా చాలా బాగుంది, చాలా స్పీడ్గానైతే రెస్పాండ్ అవుతుంది. నేను సెటప్ అంతా చేసినప్పుడు అయితే ఎటువంటి ఇష్యూస్ అయితే నాకైతే ఏం రాలేదు. సో ఇది friends H P I three twelfth generation H P fifteen S ల్యాప్టాప్కి సంబంధించినటువంటి అన్బాక్సింగ్. సో ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఇది నేను టూ డేస్ నుంచి వాడుతున్నాను ఇది. సో ఎటువంటి నాకైతే ఇష్యూస్ అయితే ఏం లేవు. సాంగ్స్ డౌన్లోడ్ చేశాను గూగుల్ క్రోమ్లో అండ్ సాంగ్స్ కూడా చాలా బాగా డౌన్లోడ్ అయినాయి. యూట్యూబ్ అవన్నీ అయితే సెటప్ అయితే ఏం చేయలేదు. So that's the video. So will see you in the next video. మరొకసారి మేము పడిన కష్టానికి మీరు మాకు ఇచ్చే గిఫ్ట్, మీరు చేసే లైక్స్ అండ్ కామెంట్స్ రూపంలో మీరు చూపించే ఆదరణ. సో తెలుగు విజన్ ఎప్పుడు కూడా ఎవరి టైంని ఎప్పుడు కూడా వేస్ట్ చేయదు. ఏ వీడియో చేసినా ఖచ్చితంగా అది ఎంతో కొంత మన వాళ్ళకి ఉపయోగపడ ఉపయోగపడాలని అనే ఒక ఉద్దేశంతోనే తెలుగు విజన్ ఎప్పుడు కూడా కొత్త కొత్త ఇన్నోవేషన్స్తో మంచి మంచి వీడియోస్ అనేది తీసుకొస్తుంది. సో మరికొన్ని మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. So until then, thanks for watching this video. This is Satya signing off. Bye now.